ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ఎనిమిదో రోజు పారాయణం, తృతీయాశ్వాసం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. పంచాక్షరి మంత్ర దీక్షయుక్తమైన పార్వతి శుష్కించిపోతోంది. మునీశ్వరులంతా ఆమె తపశ్శక్తిని పొగుడుతున్నారు. కానీ తల్లిదండ్రులు మాత్రం తపస్సు చాలించి ఇంటికి రమ్మని బ్రతిమాలుతున్నారు. అయినా పార్వతి తపస్సు మానడానికి ఒప్పుకోలేదు. పట్టుపట్టి శివుడికే పట్టమహిషినవుతానని గట్టిగా చెప్పి చెప్పింది. చేసేదేది లేక బిడ్డని తపస్సుకై వదిలేసి వెళ్ళారు తల్లిదండ్రులు. కైలాసంలో శంకరుడి దగ్గరికి వెళ్ళారు బ్రహ్మాది దేవతలంతా. లోక కళ్యాణం కోసం పార్వతిని కళ్యాణం చేసుకోక తప్పదని విన్నవించుకున్నారు. విష్ణువు శంకరుడికి గృహస్థాశ్రమం ధర్మాలను ఉపదేశం చేశాడు. భార్యావిహీనుడై పూజనీయుడై కాదని పార్వతిని పరిణయం చేసుకుని ఒక ఒక కుమారుని కని లోకకంటకుడైన తారకాసురుని సంహారానికి సహాయపడమని ప్రబోధించాడు. అప్పుడు శంకరుడు వివాహం ఆడడానికి ఒప్పుకున్నాడు. నిశ్ నిశ్చింతగా తమ సెలవు నెలవులకు వెళ్ళారు దేవతలంతా. శంకరుడు తన వివాహానికి మధ్యవర్తులుగా సప్తఋషులను ఎంచుకున్నాడు. వాళ్ళ ద్వారా ఆమెకి తన తన పైగల ప్రేమను తెలుసుకున్నా కూడా చివరిగా తానే వెళ్ళాడు ఆమె ఆమెను పరీక్షించడానికి యతీశ్వరుడు వేషంలో. తన దగ్గరికి వచ్చిన యతీశ్వరుని యథోచితంగా శాస్త్ర ప్రకారంగా సత్కరించింది పార్వతీదేవి. అమోఘ తపస్సంపన్నులైన మీరు త్రిమూర్తుల్లో ఎవరో ఒకరై ఉంటారు, ఎవరో చెప్పమని అడిగింది. శివుడు సంతోషంతో, నేను బ్రహ్మవంశస్థుణ్ణి, తపోధనుణ్ణి, నీ తపస్సు చూడడం కోసం వచ్చాను, ఇంతకీ నువ్వు ఎవరు అని అడిగాడు. పార్వతి తన విషయాలను వివరంగా వినిపించింది. ఆమె చెప్పినదంతా విన్న శివుడు నెమ్మదిగా, అందమైన వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు కదా, ధనహీనుడు, విరాగి, విరూపి, శ్మశానంలో తిరిగే శివుడిని భర్తగా కోరుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు. ఆ మాటలకి పార్వతికి అపారమైన కోపం వచ్చింది. చూస్తుంటే నువ్వు కపట సన్యాసిలాగా ఉన్నావు. శివుడు పరబ్రహ్మ స్వరూపుడు, ప్రపంచ ప్రఖ్యాతమైన జ్ఞాన స్వరూపుడు. పైగా పరమేశ్వరుడు అటువంటి ఈశ్వరుడు నువ్వు నిందిస్తున్నావా? ఈశ్వరుని నిందించడం మహాపాపం కదా అంటూ తన పరిచాక పరిచారికలతో ఈ కపట సన్యాసిని పంపించేయండి అంటుంది. ఇంతలో శంకరుడు పార్వతికి తన నిజస్వరూపాన్ని చూపించాడు. ఆమెనే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నట్లు కూడా చెప్పాడు. తనతో తనతో కైలాసానికి రమ్మన్నాడు. అయినా పార్వతీ పరమేశ్వరుడు వెంట కైలాసానికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. తల్లిదండ్రుల అనుమతితో తప్ప కైలాసానికి రానని చెప్పి పార్వతి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది.
చూసారా పిల్లలు, సాక్షాత్తు భగవంతుడే వచ్చి అడిగినా అతడి వెంట వెళ్ళడానికి ఇష్టపడలేదు పార్వతి. పైగా అతడు తను తను కోరుకున్నవాడే కనుక ఇష్టం మీదైనా కష్టం పెద్దలదే కనుక వాళ్ళ కష్టానికి విలువనిచ్చి మీరు విజ్ఞానాన్ని పొందండి. తర్వాత శంకరుడు కైలాసానికి వెళ్ళి తన గణంతో తన నిర్ణయం ప్రకారం సప్త ఋషుల్ని తన అభిప్రాయం అతనికి తెలియచెప్పమని హిమవంతుడి దగ్గరికి పంపించాడు. మహర్షులంతా శివుడి మాటను అంగీకరించి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి అక్కడ శివుడి సౌందర్యాన్ని అక్కడ సౌందర్యాన్ని చూసి హిమవంతుణ్ణి పొగిడి వాళ్ళు వచ్చిన పని చెప్పారు. పూర్వం శంకరునికే ఇద్దామనుకున్నాం, కానీ మాయా సన్యాసి శివుడు గూర్చి చెప్పిన మాటలు విన్నాక మా అమ్మాయిని ఇవ్వడానికి ప్రస్తుతం మేము ఇష్టపడడం లేదన్నారు మేనకా హిమవంతులు. అయినా లోక కళ్యాణం కోసం పార్వతిని శివుడికిచ్చి వివాహం చేయమని అరుంధతి మే మేనకకు వివరించింది. సప్త ఋషులంతా అదే మాట చెప్పారు. మేనకా హిమవంతులకి అప్పుడు వశిష్ఠుడు అరుణ్ ఆ దంపతులకి అనరణ్యుని గురించి చెప్పడం మొదలెట్టారు మొదలుపెట్టాడు. అనరణ్యుని చరిత్ర. పూర్వం మనువంశంలో గొప్పదైన ఇంద్రసావర్ణ వంశంలో అన అనరణ్యుడనే రాజు ధర్మబద్ధుడై రాజపాలన చేస్తున్నాడు. అతనికి మహాసం తపస్సంపుడై సంపన్నుడై న రుచి అనే మహర్షి పురోహితుడుగా ఉన్నాడు. అతని సహాయంతో అనేక యజ్ఞయాగాలు చేసి గొప్ప యశస్సుని సంపాదించుకున్నాడు. అతడికి పతివ్రత అయిన భార్య ఐదుగురు ఉన్నారు. వంద మంది కొడుకులు, ఒక ఒక్క కుమార్తె ఉన్నారు. కుమార్తెను అపారమైన ప్రేమానురాగాలతో పెంచుతున్నాడు ఆ రాజు. అతని కుపా కుమార్తె పేరు పద్మావతి. యుక్త వయస్కురాలైన తన కుమార్తెకు వివాహం చేద్దామని నిర్ణయించుకున్నాడు అరణ్యుడు. అనేక మంది రాజుల చరిత్రలను తెలుసుకుంటూ వారి చిత్రపటాలను తెప్పిస్తున్నాడు. పద్మావతి చెలికత్తెలతో సరస్సులో జలకాలాడుతుండగా ఒక రోజున పిప్పలాదుడనే మహర్షి అక్కడికి వచ్చి పద్మావతిని చూసి మోహించి విరహవేదనను అనుభవించాడు. ఆ తర్వాత ఆ పిప్పలాదుడు అన అనరణ్యుడి దగ్గరికి వెళ్ళి, నేను భృగువంశస్థుడైన పరశురాముడి సంతతిలో వానిడి వాడిని. నేను ఇంతవరకు ఎప్పుడూ ఎవరిని ఏది అడగలేదు. తపస్సే ధని ధనంగా కలిగిన నాకు కన్యాదానం చేస్తే నీకు శుభం కలుగుతుంది కదా అన్నాడు. అప్పుడు సభలోని వాళ్ళు అనరు అర అనరుణ్ణి రుచి రాకుమార్ని కూడా పిప్పలాదుణ్ణి పూజించారు. తన కుమార్తెడు కుమార్తె కూడా పిప్పలాదుని కోరుకోవడం వలన వారిద్దరికీ వివాహం చేసి కీర్తిమంతుడయ్యాడు ఆ రాజు. అందుకని పార్వతిని శంకరుడికి ఇచ్చి వివాహం చేసి నువ్వు కూడా కీర్తిమంతుడు కమ్మని ఆశీర్వదించాడు వశిష్ఠుడు. ఆ మాటలకు హిమవంతుడు ఆనందించి పద్మావతిని గూర్చి దంతా చెప్పమని ప్రార్థించాడు హిమవంతుడు. పద్మావతి శాపానికి ధర్మదేవత గురి అవడం.
అనరణ్యుడు పద్మావతిని పిప్పలాద మహర్షికిచ్చి వివాహం చేశాడు. కానీ తన కుమార్తెను విడిచి ఉండలేక రాజ్యాన్ని పెద్ద కుమారుడికిచ్చి సకల సంబరాలతో కుమార్తెతో పాటుగా అనరణ్యుని కూడా పిప్పలాదుడు వెంట మునాశ్రమాలకే వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి భార్యలు చేస్తున్న సేవలతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఆశ్రమ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఒక సరస్సులో స్నానానికి వెళ్ళింది పద్మావతి. ఆ సరస్సు దగ్గరే ధర్మదేవత నూతన యువకుడి రూపంలో వచ్చి, నువ్వు ఇంత అందంగా ఉండి కూడా ఆ ముసలి బ్రాహ్మణుని తపసంపన్నుని వివాహం ఆడావు. నీకు ఏం సుఖ సంతోషాలుంటాయి? యవ్వనంలో పొందే ఆనందం ఏముంటుంది? కనుక నువ్వు నాతో సుఖంగా కాలం గడుపు, సంతోషంగా ఉండు. నిన్ను నా రాజ్యానికి రాణిని కూడా చేస్తాను అన్నాడు. అప్పుడు పద్మావతి కోపంతో ఎర్రబడ్డ కళ్ళతో ధర్మదేవతని చూసి, బుద్ధిహీనుడా, తపస్సంపన్నుడైన నా భర్తని ఎందుకు దూషిస్తున్నావు? నా పాతివ్రత్య మహిమతో నిన్ను బూడిద చేస్తాను అన్నది. ఆ మాటలకి ధర్మదేవత గజగజ వణికిపోయి శాపం ఉపసంహరించమని వేడుకున్నాడు. శాపాన్ని మరలించే శక్తి లేని అశక్తురాలిని కనుక కాలక్రమంలో ధర్మం కృతయుగంలో నాలుగు పాదాలతో, త్రేతాయుగంలో మూడు పాదాలతో, ద్వాపరయుగంలో రెండు పాదాలతో, కలియుగంలో ఒక పాదంతో ప్రవర్తించాల్సిందే అన్నది. ఆ మాత్రానికే ధర్మదే ధర్మదేవత సంతోషించి ఆమెకు ఐదుగురు పుత్రులు, ఇద్దరు పుత్రికలు కలుగుతారని చెప్పి వెళ్ళిపోయాడు. అది చూసిన వారంతా పద్మావతి పాతివ్రత్యాన్ని మెచ్చుకున్నారు. కనుక హిమవంతుడా, నువ్వు కూడా పార్వతిని పరమేశ్వరుడికిచ్చి వివాహం చేస్తే నీ కీర్తి ఇనుమడిస్తుంది అన్నాడు వశిష్ఠుడు. వశిష్ఠుడి మాటలను హిమవంతుడు అతడి బంధువర్గం అంతా విని సంతోషంగా అంగీకరించారు. అరుంధతి సప్తఋషులు హిమవంతుడి కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరుల వివాహానికి మాఘ శుక్ల ఏకాదశి నాడు ముహూర్తం నిర్ణయించారు. ఆ విషయాన్నే వాళ్ళు స్వయంగా శివుడికి కూడా చెప్పారు. హిమవంతుడు తన పురోహితుడైన గర్గుడి చేత పార్వతీ వివాహ లగ్నపత్రిక రాయించి మైనాకుడి చేత పరమేశ్వరుడికి పంపించాడు. శివుడు కూడా మైనాకునికి సత్కారాలు చేసి గౌరవించాడు. అనంతం అనంతరం హిమవంతుడు వివాహానికి గొప్ప ఏర్పాట్లు చేసి శుభలేఖలు పంచిపెట్టాడు. దేవతలంతా శివుడిని పెళ్లి కుమారుని చేశారు. సుముహూర్తంలో శివుడు దీక్షా కంకణం కట్టి సిద్ధం చేశారు. బ్రహ్మదేవుడి ఆధ్వర్యంలో శుభప్రదమైన మంగళ వాయిద్య ఘోషలతో, వేద స్వస్తిక వాక్య పఠనాలతో, దేవ ప్రమద భూతగణాలతో, విష్ణు మెహే మహేంద్రాదులతో జయ జయ నాదా నానా జయ జయ నాదాల మధ్య శంకరుడు పార్వతీని వివాహమాడడానికి హిమవత్ పర్వతానికి చేరుకున్నాడు. విచ్చేసిన వాళ్ళకి పెళ్లి వాళ్ళకి మేనా మేనకా హిమవంతులు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలు పలికి శివుడికి ప్రార్థించారు. క్షీర పానక తాంబూదా తాంబూలాలతో సత్కారాలు చేసి వరుడైన పరమేశ్వరుడిని మంగళ వాయిద్యాలతో విడిదిలో దింపి వెళ్ళారు. జగన్మాత గౌరిని పూజించడం.
పార్వతీదేవి వంశాచారం ప్రకారంగా బంగారు పల్లకి ఎక్కి దేవాలయానికి వెళ్ళి గౌరీని అర్చించి సువాసినీలతో కలిసి తిరిగి వచ్చింది. సుముహూర్త సమయానికి శంకరుణ్ణి ఐరావతం ఎక్కించారు. హిమవన్న గగన వీధుల్లో ఊరేగించారు. ఊరో ఊరేగించిన తరువాత మంగళ స్నానం చేయించి కళ్యాణ మంటపంలో కూర్చోబెట్టారు. పురోహితుని ఆజ్ఞానుసారం మేనకా హిమవంతులు కన్యాదాన సంకల్పం చేసి రక్షాబంధం కట్టి యజ్ఞోపవీతం వేశారు శివుడికి. ఆపై మేనక బంగారు కలశంతో నీళ్లు పోస్తుండగా హిమ హిమవంతుడు జగత్పతి పాదాలు కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకున్నాడు. వివాహ కార్యక్రమం పూర్తి చేసి బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవతలు శంకరుని ప్రార్థన మేరకు కొంతకాలం అక్కడే ఉండి తమపై ఆపై తమ తమ స్థానాలకి చేరుకున్నారు. సువాసినీలంతా పార్వతీదేవికి భర్తకి ఇష్టమైన పనులే చేయాలి, భర్త తిన్న తర్వాతే మిగిలిన దానిని తిని, భర్త నిద్రించిన తర్వాతే నిద్రించాలి, భర్త కన్నా ముందుగానే నిద్ర లేవాలి, వీధుల్లో నిలబడకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, ఇతర మగవాళ్ళతో మాట్లాడడం తగని పని, ఇంటి ఆచారాన్ని తిరస్కరించకూడదు, రోలు తిరగలి స్థానాలపై కూర్చోకూడదు, వస్త్ర విహీ విహీనంగా ఇంట్లో తిరగకూడదు, పగటిపూట సంధ్యా సమయంలోనూ నిద్రపోకూడదు, అసహనంగా ఉండకూడదు, నిత్యం దేవతారాధన చెయ్యాలి అంటూ పతివ్రత ధర్మాలను బోధించారు. మీరు చెప్పినవన్నీ తప్పక పాటిస్తానని వాళ్ళకి మాటిచ్చింది పార్వతీదేవి. పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి వెళ్ళి ఆనందంగా కాలం గడుపుతున్నారు. పరమేశ్వరుడు ఎక్కడి వాళ్ళని అక్కడికి గౌరవ మర్యాదలతో పంపించాడు. ఈ పార్వతీ కళ్యాణ గాథని వినడం, చదవడం, చెప్పడం చేసిన వాళ్ళు నష్టాలన్నింటినీ పోగొట్టుకొని ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై దుఃఖాలను, తాపాలను, అపమృత్యువులను, జ్వరాది బాధలను పోగొట్టుకొని సకల శుభాలను పొందుతారు. ప్రతిరోజు మూడులో మూడు కాలాల్లో పవిత్రంగా ఉండి దీన్ని చదివిన వాళ్ళు పొందలేనిదంటూ ఉండదు అని పార్వతీ కళ్యాణ మహోత్సవాన్ని వివరంగా చెప్పాడు సూతుడు శౌనకాది మునులకు. తృతీయాశ్వాసం పరిసమాప్తం. Please subscribe my channel. Thank you.